Hello everyone, welcome to Taj daily life vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నేను మీకు చూపిస్తున్న రెసిపీ పైన క్రంచీగా లోపల జ్యూసీగా అదిరిపోయే టేస్ట్తో ఉండే ఈ స్వీట్ రెసిపీ. ఈ రెసిపీని చూసే ముందు నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఇలాంటి మోర్ వీడియోస్ చూసేయండి. ముందుగా రెసిపీలోకి వెళ్ళిపోదాం. రెండు కప్పుల మైదా పిండిని తీసుకోవాలండి. అందులో ఒక పించ్ ఆఫ్ సాల్ట్ని యాడ్ చేసుకొని పిండి కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి ముద్దని కలుపుకోవాలి. మనం చపాతీ పిండికి కలుపుతాం కదండి, అదే విధంగా చక్కగా కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ మరీ జారుగా కాకుండా అలా అని గట్టిగా కాకుండా మనం ఈక్వల్గా క్వాంటిటీలో ఇలా కలుపుకున్న తర్వాత అందులో కాస్త నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కానీ యాడ్ చేసుకొని కాసేపు కలుపుకున్న తర్వాత దాన్ని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేద్దాం నానడానికి. ఇప్పుడు షుగర్ సిరప్ని రెడీ చేసుకోవడానికి వన్ అండ్ హాఫ్ కప్ షుగర్ని తీసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ కప్ షుగర్కి వన్ కప్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ షుగర్ యాడ్ చేసిన తర్వాత షుగర్ కరిగిపోయేంత వరకు కలుపుకుంటూ సిరప్ని రెడీ చేసుకోవాలండి. ఈ విధంగా మరుగుతూ ఉంటుంది. మనకి ఎక్కువ తీగ పాకం అవసరం లేదండి. మనం గులాబ్ జామ్కి పాకం రెడీ చేసుకుంటాం కదా, అలాగా స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుందండి. ఇలా స్టిక్కీ స్టిక్కీగా పాకం రెడీ అయిపోయిన తర్వాత అందులో కాస్త ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే ఈ షుగర్ సిరప్ క్రిస్టలైజ్ అవ్వకుండా అందులోకి కొద్దిగా లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా లెమన్ జ్యూస్ యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ షుగర్ సిరప్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి నానబెట్టుకున్న పిండి ముద్దను తీసుకొని దాన్ని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. అందులో ఏమాత్రం ఇది లేకుండా మొత్తం ఒక్కసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని ఇలా బారుగా చేసుకొని దాన్ని ఈవెన్గా పీసెస్గా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, అలా పీసెస్గా కట్ చేసుకోవాలి. మనం ఏ సైజ్ చపాతీ చేసుకోవాలనుకుంటే ఆ సైజులో మనం పీసెస్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. అలా అని మరీ చిన్న చిన్న పీసెస్ అవసరం లేదండి, కొద్దిగా పెద్ద సైజులోనే పీసెస్ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఈ వీటి పీసెస్ని చక్కగా రౌండ్గా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
చూసారు కదా, ఇలా అన్ని బౌల్స్ని రెడీగా చేసుకొని ఇప్పుడు చపాతీల్లా చేసుకోవడం కోసం ఒక వెడల్పాటి స్టీల్ ప్లేట్ని తీసుకొని దాని మీద కాస్త పిండి అప్లై చేసుకొని ఒక పిండి ముద్దను తీసుకొని మనం ఎంత వెడల్పుగా వీలైతే అంత వెడల్పుగా చపాతీలాగా చేసుకోవాలండి. ఎంత వెడల్పుగా వీలైతే అంత వెడల్పుగా చేసుకోవచ్చు. మనం మందంగా చపాతీ చేసామంటే మనకి బాగా ఫ్రై అయినా కూడా క్రిస్పీనెస్ రాదండి. అందుకని చెప్పి ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా మనం దీన్ని చేసుకోవాలి. అప్పుడే మనకి స్వీట్ క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న చపాతీ మీద ఒక స్పూన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత దాని మీద కాస్త పొడిపిండి చల్లుకొని ఇప్పుడు ఇంకొక చపాతీని దీని మీద వేసుకోవాలి. ఇలా వేసుకొని సేమ్ ప్రాసెస్ అండి, దీనికి కూడా ఆయిల్ అప్లై చేసి దాని మీద పొడిపిండి చల్లుకోవాలి. ఇలా అన్ని చపాతీలని ఒకదాని మీద ఒకటి వేసుకొని రెడీ చేసుకున్న తర్వాత లాస్ట్లో మళ్ళీ నెయ్యి అప్లై చేసి పొడిపిండి చల్లుకొని ఇలా మనం రోల్ లాగా చేసుకోవాలండి. మనం టైట్గా రోల్గా చేసుకోవాలి, లేదంటే ఫ్రై చేసేటప్పుడు విరిగిపోతాయి కాబట్టి ఈ విధంగా రోల్ చేసుకొని లాస్ట్లో అది విడిపోకుండా కాస్త వాటర్ని అప్లై చేసి మనం రోల్ని చేసుకోవాలి. చూసారు కదా, ఇలా చేసుకొని ఇప్పుడు ఈ రోల్ని మనం చిన్న చిన్న పీసెస్గా చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పీస్ని తీసుకొని ఇలా చేత్తో రౌండ్గా చేసుకొని మనం లైట్గా ప్రెస్ చేసుకోవాలి. లైట్గా రెండు వైపులా ప్రెస్ చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ ప్రెస్ చేయాల్సిన పని లేదు. లైట్గా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఎక్కడ ఖాళీ లేకుండా చక్కగా ఈ విధంగా ప్రెస్ చేసుకొని అవి పొడి ఆరిపోకుండా దాని మీద తడిగుడ్డ వేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా మనం రెడీ చేసుకున్న రోల్స్ని ఇందులో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేసిన వెంటనే స్పూన్ పెట్టి తిప్పకుండా అది కాస్త పైకి తేలిన తర్వాత మనం గరిటె పెట్టుకుని తిప్పుకోవాలండి. ఇలా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి.
ఇప్పుడు ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారిపోయాయి, చక్కగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు వీటిని ఆయిల్ అంతా డిజాల్వ్ అయ్యే వరకు పెట్టి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్లోకి వేసుకోవాలి. షుగర్ సిరప్లో వేసి ఒక్క నిమిషం ఉంచి బయటికి తీసేసుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఉంచితే మళ్ళీ మెత్తబడిపోతాయండి. చూసారు కదా, చాలా ఈజీ అండి ఈ రెసిపీ చేయడం. ఈ రెసిపీ కానీ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. చూడండి, పైన క్రిస్పీగా ఉంది, లోపల జ్యూసీగా ఉంది. ఈ స్వీట్ తినేటప్పుడు కూడా పొరలు పొరలుగా వస్తుందండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ రెసిపీ. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.